Andhra Pradesh group 2 ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారా? మీ ఉద్యోగ సాధనకు బాటలు వేస్తూ yes publications రాష్ట్రంలోనే అగ్రగణ్యులైన ఫ్యాకల్టీచే 100% అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసులను అతి తక్కువ ధరకే అందిస్తోంది. మరెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ ని ఉద్యోగం సాధించే దిశగా కొనసాగించండి. మీ ఉద్యోగమే మా లక్ష్యం. మీ ఎస్ఎన్ఎస్ publications. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers 8070555777 and 9032064822.
Hi students, this is your Ganesh sir. మనం ఈరోజు భారత సమాజం గురించి చూద్దాం, వాటి యొక్క ముఖ్య లక్షణాల గురించి చూద్దాం. ఇది చాలా బ్రాడ్ టాపిక్ అండి. ఈ టాపిక్ మీకు ప్రాపర్గా అర్థమైతే సొసైటీలో ఉండే మార్క్స్ ఏవైతే ఉన్నాయో చాలా easy subject and familiar subject కూడా ఇది మన అందరికీ. దీనికి మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ ఏంటి అంటే మన ఈ యొక్క సొసైటీ సబ్జెక్ట్లో నుంచి అన్ని సబ్జెక్ట్ యొక్క లింక్ అండి ఇది. ఓకే, అంటే మనం పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవన్నీ చదువుతాం కదా. ఇవన్నీ ఎవరి కోసం చదువుతాం సార్ అంటే మానవుడి కోసమే చదువుతాం, అంతే కదా. మానవుడు మనకి ఎండ్ ఏంటి? ఇప్పుడు మనం ఎందుకు చదువుతున్నాం? ఇప్పుడు మీరు రేపు పొద్దున ఎంఆర్ఓ అవ్వాలన్నా, లేదా ఆర్డీఓ అవ్వాలన్నా, లేదా మీరు ఏ గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నా సరే మనం ఈ మనిషిని మనం సాటిస్ఫాక్షన్తో ఉంచడానికే చదువుతున్నాం. ఓకే, ఈ యొక్క సాటిస్ఫాక్షన్ కోసం ఆయన్ని సాటిస్ఫై చేయాలి. ఎందుకంటే మనిషి అనేవాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తనను తాను ఆ ప్రాబ్లం నుంచి బయటికి రాలేడు కాబట్టి మన గవర్నమెంట్ అనేది ఒక వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థ ద్వారా ఈ మనిషికి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ కనిపెడతారన్నమాట. ఓకే, ఈ సొల్యూషన్ కనిపెడతారు. అది ఎలా ఏంటి అనేది మనం చూద్దాం ఇప్పుడు, సరేనా అండి? సో ఫస్ట్ మనము నేర్చుకునే ముందు ఇది సొసైటీ సబ్జెక్ట్. మనకి ఏపీపీఎస్సి వాళ్ళకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. వెరాజ్ తెలంగాణలో వచ్చేసరికి ఇది ఆల్రెడీ ఉంది. ఓకే, మన ఈ యొక్క సొసైటీ టాపిక్, సొసైటీ అనే టాపిక్. ఓకే, ఈ యొక్క సొసైటీ అన్న టాపిక్ ఎక్కడి నుంచి ఆవిర్భావమైంది సార్ అంటే సొసైటస్ అనే ఒక పదం నుంచి ఆవిర్భావం అయింది. ఓకే, ఆవిర్భావం అయింది. సో ఇవన్నీ తెలుగులో కూడా ఉంటుంది, మీరు ఏం వర్రీ అవ్వద్దు. మన కన్వీనియన్స్ కోసం మనం కొంచెంసేపు మాట్లాడుకుందాం. మన క్లాస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ప్రతి ఒక్క టాపిక్ బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను. There by అది మీరు వింటే మీ బ్రెయిన్లో ఒక స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. ఆ స్ట్రక్చర్ ఫామ్ అయిన తర్వాత నా క్లాసెస్ వింటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది అండ్ గుర్తుంటుంది కూడా, ఎక్కువసేపు మీకు గుర్తుంటుంది, ఎక్కువ రోజులు గుర్తుంటుంది. సో ఈ సొసైటస్ అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే కామ్రెడ్ అని, ఓకే, లేదా కంపానియన్ అని అర్థం. కంపానియన్ అంటే సహచరుడు, లేదా మిత్రుడు అని అర్థం, మిత్రుడు అని అర్థం. ఇప్పుడు మనకి సహచరులు ఎవరు చూడండి, ఒక మనిషికి, ఓకే, ఒక మనిషి సమాజం అనే ఒక వ్యవస్థలో ఉంటాడండి. సమాజం అనే ఒక వ్యవస్థలో ఉంటాడు. సమాజం అనేది ఒక వ్యవస్థ అనుకుందాం. ఈ సమాజము చాలా వ్యవస్థల అల్లిక. అర్థమవుతుందండి? ఈ సమాజం అనేది చాలా వ్యవస్థల అల్లిక. ఓకే, చాలా వ్యవస్థల అల్లిక. ఆ వ్యవస్థలన్నీ ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం. ఓకే, ఇదైతే మీరు గుర్తుంచుకుంటూ ఉండండి. అంత లోపల ఇది చెప్పిన తర్వాత మళ్ళీ మనం స్టార్టింగ్కి వద్దాం. నేనేం చెప్పాను ఇప్పుడు? నేనేం చెప్పాను సార్ అంటే, సమాజం అనేది, okay, human being is a social animal. మానవుడు సాంఘిక పరమైన జీవి అండి. మనిషికి వేరే మనిషి కానీ, కల్చర్ కానీ, సంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ లేకపోతే మనిషి బతకలేడు. ఎదుటి వ్యక్తి లేకపోతే, మనతో మాట్లాడేవాడు లేకపోతే మనం పిచ్చోళ్ళం అయిపోతాం. అండ్ ఈ యొక్క సమాజము ఒక సంఘటితంగా ముందుకెళ్తుంది అంటే ఈ సమాజంలో చాలా వ్యవస్థలు ఉంటాయండి, చాలా వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలు ఏంటి సార్ అంటే, ఈ వ్యవస్థలు మీరు బాగా గమనించాలి. ఇది కనుక మీకు అర్థమైతే సొసైటీ చాలా వరకు మీకు అర్థమైపోయినట్లే. ఓకే, అండ్ మనం ఇన్డెప్త్గా ప్రతి ఒక్క పాయింట్, ఓకే, అండ్ ఏంటి సార్ అది ప్రతి ఒక్క పాయింట్ని నేను డిస్కస్ చేస్తాను, ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాను, అండ్ మధ్య మధ్యలో వచ్చే వాటికి కొన్ని నిమోనిక్స్ కూడా చెప్తాను. There by మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, సో ఈ సమాజం ఎలాంటి వ్యవస్థలపైన ఆధారపడి ఉంది సార్ అంటే, ఓకే, ఫస్ట్ ఒక మనిషి పుట్టంగానే ఏంటి సార్ కావాలి? కుటుంబం కావాలి. బాగా అర్థం చేసుకోవాలి మీరు, కుటుంబం కావాలి. కుటుంబం తర్వాత ఏంటి? కిన్షిప్, బంధుత్వం, బంధుత్వం కావాలి. దాని తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత వివాహం, వివాహం అనేది ఒక వ్యవస్థ. దాని తర్వాత మనకి మతం అనేది వ్యవస్థ. ఓకే, దాని తర్వాత మన భారతదేశంలో కులం అనేది ఒక వ్యవస్థ. అర్థమవుతుందా మీ అందరికీ? సో కుటుంబం, బంధుత్వం, వివాహం, మతం, కులం. ఓకే, మనకి ఎలా ఉంటుంది సార్ అంటే, మనకి ప్రాంతీయ తత్వం, ప్రాంతీయ తత్వం, ప్రాంతీయ తత్వం. దాని తర్వాత మనకి ఓకే, సో ప్రస్తుతానికి ఇవి ఇంతవరకు కొన్ని ఇన్స్టిట్యూషన్స్. దాని తర్వాత ట్రైబ్ అని అంటాం. ఓకే, ట్రైబ్ అంటే తెగ, తెగలు కూడా ఉంటారు మన దగ్గర. వాళ్ళకి వాళ్ళ వ్యవస్థలు వాళ్ళకు ఉంటాయి. ఆ వ్యవస్థలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆర్థిక, సామాజిక, రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది మనం నేర్చుకుంటూనే ఉంటాం. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటి సార్ అంటే, ఈ సమాజంలో ఈ మనిషి మనుగడ సాధించడానికి, ఈ మనిషి మనుగడ సాగించడానికి ఏంటి సార్ ఏం కావాలి ఆయనకి? ఈ వ్యవస్థలు కావాలి. సమాజం అంటే ఈ వ్యవస్థల యొక్క అల్లిక. బాగా గమనించాలి మీరు. ఓకే, ఈ యొక్క సంస్థల యొక్క అల్లికనే సమాజం అంటున్నాము. సో ఇప్పుడు సొసైటీ అన్న సబ్జెక్ట్ని ఏ విధంగా చదువుతున్నాం సార్ అంటే, మనిషి అనేవాడు వీటన్నిటి మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నాడు, ఇతను ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నాడు, లేదా ఈయన ఏ విధంగా ప్రభావితం అవుతున్నాడు అనేది కాన్సెప్ట్ ఇక్కడ. అర్థమైందా? సో డెఫినేషన్స్ మనం మళ్ళీ నేర్చుకుంటూ ఉంటాం. బట్ మీకు ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఒక సింప్లెస్ట్ లాంగ్వేజ్లో సొసైటీ అర్థం కావడానికి చెప్తున్నాను. ఓకే, సో మనిషి అనేవాడు ఫస్ట్ విద్యాబుద్ధులు నేర్చుకునేది కుటుంబంలో. Okay, family is the first institution which teaches to the values to the a human is family. Okay, బంధుత్వం, కిన్షిప్, వివాహము, మతము, కులము. ఓకే, ఈ యొక్క వ్యవస్థలు ఏ విధంగా వ్యవస్థలు ఉన్నాయి ఏంటి అనేది మళ్ళీ మనం చూస్తాం. మీకు ఒక చిన్న స్ట్రక్చర్ చెప్తాను. ఈ స్ట్రక్చర్ ఏంటి సార్ అంటే, సొసైటీకి ఈ స్ట్రక్చర్ గుర్తుంటే చాలండి. మీకు సొసైటీకి ఈ యొక్క స్ట్రక్చర్ గుర్తుంటే చాలు. ఇది నేను నా పాఠాలు అయ్యేంతవరకు మీకు ఇది గుర్తుండాలి. ఇది మీకు గుర్తుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏజ్ బిలో 25 లేదా 27 ఉంటే, బిలో ఉంటే, మనం ఇప్పుడు నేర్చుకునే టాపిక్ మీకు గ్రూప్ 2, గ్రూప్ 1, దాంతోపాటు మీకు ఆలోచన ఉంటే సివిల్ సర్వీసెస్ రాయడానికి, దాంతోపాటు న్యూస్ పేపర్ని ప్రాపర్గా అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సార్ ఇప్పుడు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్ చాలామంది ఆస్పిరెంట్స్ ఉంటారు. ఓకే, చాలామంది అందరికీ సర్వీస్ రావాలని లేదు. ఓకే, వస్తుంది, హోప్ఫుల్లీ అందరికీ రావాలి, బట్ ఉన్న లిమిటెడ్. బట్ మనం చదివే చదువు మన జీవితానికి కూడా ఉపయోగపడాలి. ఓకే, మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది చూద్దాం. ఓకే, సొసైటీ చూడండి, సమాజం. ఈ యొక్క సమాజానికి ఓకే ఒక స్ట్రక్చర్ ఉంటుందండి, నిర్మితి ఉంటుంది. నిర్మితి అంటే స్ట్రక్చర్ ఉంటుంది, నిర్మితి లేదా నిర్మాణం ఉంటుంది.
ఈ నిర్మాణం లోపల బాగా గమనించాలి. మన ఇల్లు అనేది ఒక నిర్మాణం, మన షర్టు తొడిగిన షర్టు కూడా ఒక నిర్మాణంతో చేసింది. ఆ నిర్మాణంలో ఎలాంటి లోటుపాట్లు వచ్చినా షర్టు లూజ్ అవ్వడము, టైట్ అవ్వడము ఏదో ఒకటి జరుగుతుంది. మీరు బాగా గమనించాలి ఇక్కడ. సో ఈ సమాజం యొక్క నిర్మితి ఉంది. ఈ నిర్మాణం ఏ విధంగా వచ్చింది? కాలక్రమేణా కాలక్రమేణా వచ్చింది. ఎవాళ్ళు పరిణామ క్రమంలో పరిణితి చెందుతూ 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 ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. దాని తర్వాత ఈ నిర్మితి దాటిన తర్వాత, క్షమించాలి, ఈ చెప్పాను కదా, ఈ యొక్క నిర్మితిలో, ఈ యొక్క నిర్మాణంలో ఏమున్నాయి? సమస్యలు ఉన్నాయి. బాగా గమనించాలి. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ సమస్యలు వచ్చినప్పుడు ఓకే, ఇంటెలెక్చువల్స్ ఉంటారు. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు కావచ్చు, రాజారాం మోహన్ రాయ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఓకే, దాదాబాయి నౌరోజీ లాంటి వాళ్ళు కావచ్చు, దాదాబాయి నౌరోజీ లాంటి వాళ్ళు కావచ్చు. సో ప్రతి కాలానికి కొంతమంది తత్వవేత్తలు ఉంటారు. ప్రతి కాలానికి, ప్రస్తుతం మనం ఉంటున్న కాలానికి కూడా చాలామంది తత్వవేత్తలు ఉంటారు, స్కాలర్స్ ఉంటారు. వీళ్ళు సమస్యల్ని గుర్తిస్తారు. సమస్యల్ని గుర్తించి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తారు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తారు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తారు. ఈ యొక్క ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన తర్వాత బాగా అర్థం చేసుకోండి, వీళ్ళు వేరే వేరే ఉద్యమాలు చేస్తారు. ఏం చేస్తారు సార్? వేరే వేరే ఉద్యమాలు చేస్తారు. ఈ ఉద్యమాల ద్వారా ఏమవుతుంది? ఈ ఉద్యమాల ద్వారా ప్రభుత్వం ఉందా? ప్రభుత్వంపై, ఈ యొక్క ప్రభుత్వంపై ఏం చేస్తున్నారు? ఒత్తిడి చేస్తున్నారు. దీన్ని ప్రెషర్ అంటాము. ఇలా ప్రెషర్ చేయడం ద్వారా గవర్నమెంట్ అనేది విధి విధానాలు రూపకల్పన లోపల ఏవైతే మార్పులు కావాలి అని అనుకుంటున్నారో ఆ మార్పుల్ని ఈ విధి విధానాలు అంటే ఈ సమస్యలకు కావాల్సినటువంటి ఓకే సొల్యూషన్స్ ఏవైతే సార్, సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ సొల్యూషన్స్ ఈ విధానాల్లో కలుపుకుంటూ చట్టాలు చేస్తారు. ఇప్పుడు మనకున్నటువంటి క్షమించాలి, ఫారెస్ట్ లాస్ కావచ్చు, బాగా గమనించాలి, అడవులు, లేదా వన్యప్రాణి. మీరు ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్లో నేర్చుకుంటారు కదా, నేర్చుకుంటున్నారు కదా. దాంతోపాటు మహిళలు, మహిళలపై హింస, దాని తర్వాత నిరుద్యోగం. లేదు అనుకుంటే ఇప్పుడు ఇంకేంటి, ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. ఓకే, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. సో ఆ రోజుకి ఏం ప్రాబ్లం ఉందో ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ వెతుక్కుంటూ విధి విధానాలు చేస్తారు. దీన్నే మనము బట్టి పడతాం. ఏమని బట్టి పడతాం సార్ అంటే, మనము మార్కెట్లో దొరికి లేదా అనుకుంటే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ వస్తుంది కదా, లేదా ఎకనామిక్ సర్వే తీసేసుకొని అక్కడ స్కీమ్స్, పథకాలు బట్టి పడతాం. క్షమించాలి. ఈ యొక్క స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్కీమ్స్ని మనం బట్టి పడతాం. ఎందుకు బట్టి పడతాం సార్ అంటే, మనము ఎందుకు చదువుతున్నామో తెలియదు కాబట్టి మనం బట్టి పట్టే అవకాశాలు ఉంటుంది. నువ్వు ఒక సబ్జెక్ట్ని ఎందుకు చదువుతున్నావో, నీకు ఆ ఉపయోగం ఏంటి అనేది తెలిస్తే ఆటోమేటిక్గా నీకు చదివిందంతా గుర్తుంటుంది. మనము చదివింది గుర్తుండకపోవడానికి మెయిన్ రీజన్ మనం ఎందుకు చదువుతున్నామో తెలియకపోవడం ఒకటి, అర్థం కాకపోవడం, అర్థం చేసుకోవడం రాకపోవడం. మీరు బాగా గమనించాలి ఇక్కడ. ఇప్పుడు మన సొసైటీ క్లాస్ మొత్తము వీటి గురించే డిస్కస్ చేస్తాము. ఈ యొక్క స్ట్రక్చర్ నీకు అర్థమైంది అంటే సొసైటీలో బైక్ బై మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సొసైటీ ఓన్లీ సబ్జెక్ట్ తక్కువ ఎఫర్ట్స్తో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో దయచేసి మీరు ఏం చేయాలి సార్ అంటే, నా క్లాసెస్ వింటూ, నేను ఇచ్చే నోట్స్ మీరు తీసుకుంటూ, ఓకే, పాస్ చేసుకుంటూ, నోట్స్ రాసుకుంటూ, ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి కదా అవి సాల్వ్ చేసుకుంటూ, ప్రీవియస్ ఇయర్ బిట్స్ అనేది సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. అప్పుడు మీకు సర్వీస్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు group 2 సర్వీసెస్ క్లియర్ చేయడానికి మనము ఏం చేయగలుగుతాం సార్ అంటే, కేవలం అంటే కేవలం ఎన్ని ఎక్కువ బిట్స్ సొల్యూషన్ చేస్తే, ఎన్ని ఎక్కువ టెస్ట్ సిరీస్ రాసినట్లయితే అప్పుడు మీకు ఎక్కువ టాపిక్స్ గుర్తుంటాయి, మీ బ్రెయిన్ కూడా అంతలా షార్ప్ అవుతుంది. ఓకే, సో మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను మీకు ఎలా చదవాలి, యాంగ్జైటీని ఏ విధంగా తగ్గించుకుంటూ ఉండాలి. So everything will be dealt. So ఇప్పుడు మనం ఒక్కసారి అర్థం చేసుకుందాం, అర్థం చేసుకుని సబ్జెక్ట్లోకి వెళ్దాం.
మనం ఏం చేశాం? సొసైటీ అన్న పదం ఏదైతే ఉందో సార్, అంటే మన తెలుగులో దీన్ని సమాజం అంటున్నాం. ప్రతి సమాజానికి, అమెరికా అనేది సమాజం, ఇండియా అనేది ఒక సమాజం, ఓకే, వెస్ట్రన్ కంట్రీస్ అనేది ఒక సమాజం, డెవలప్డ్ కంట్రీ అనేది ఒక సమాజం. సో ఈ యొక్క సమాజంకి ఏముంటుంది? నిర్మితి ఉంటుంది. చెప్పండి, మీరు ఒకసారి చెప్పాలి, నేను చెప్తూ ఉంటే మీరు రివిజన్ చేస్తూ ఉండాలి. అంటే మీరు కూడా ఇప్పుడు చిన్నప్పుడు ఎక్కువ మనకి ఎందుకు చిన్నప్పుడు చదివిన ఎక్కువ గుర్తుంటాయి? ఎందుకంటే ఎక్కువసార్లు టీచర్ చెప్తుంటే మనం కూడా చెప్పేవాళ్ళము. సో మీరు కూడా దయచేసి నేను చెప్తున్నప్పుడు, నేను ఇప్పుడు 1కి 3 సార్లు చెప్తున్నాను కదా, ఓకే, నాకు ఇంత చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎందుకు చెప్తున్నాను? ఈ చార్ట్ నీకు అర్థమైతే, నీ బుర్రలో కూర్చుంటే, ఓకే, వినిపిస్తుందా? నీ బుర్రలో కూర్చుంటే నీకు సొసైటీ అనేది ఈజీ అయిపోతుంది. అండ్ నేనేం చేయగలుగుతానంటే history, geography, polity, economy, different సబ్జెక్ట్లో ఉన్న కంటెంట్ మొత్తం తీసుకొచ్చి దీంట్లో నీకు వేరే సబ్జెక్టులు చదివేటప్పుడు కూడా అర్థమవుతుందా? నీకు వేరే సబ్జెక్ట్ చదివేటప్పుడు కూడా ఆ సబ్జెక్ట్ కూడా ఈజీ అయ్యేటట్టు మనం చూద్దాం. ఓకే, సో ప్రతి సమాజానికి నిర్మాణం ఉంటుంది. ఓకే, ఈ నిర్మాణంలో ఏమేమి ఉన్నాయి సార్? సమస్యలు ఉన్నాయి. ఈ నిర్మాణంలో ఏమున్నాయి? సమస్యలు ఉన్నాయి. క్షమించాలి, కొంచెం దగ్గు వస్తుంది. ఓకే, ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల్ని గుర్తించడానికి ఇంటలెక్చువల్స్ ఉంటారు. ప్రతి కాలానికి ఆ కాలం తగ్గ ఇంటలెక్చువల్స్ ఉంటారు. ఆ ప్రాబ్లాన్ని ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళ దగ్గర సొల్యూషన్ కూడా ఉంటుంది. అర్థమవుతుందా? ఆ సొల్యూషను మనకి చైతన్యం తీసుకురావడానికి. ఓకే, మహాత్మా గాంధీ ఏం చేశారు అంటే ఆయన ఫేజెస్ మీరు చూస్తున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రగుల్ చేస్తారు ఇక్కడ. ఓకే, మళ్ళీ విరామం తీసుకుంటారు, మళ్ళా స్ట్రగుల్ చేస్తారు, మళ్ళా విరామం తీసుకుంటారు, మళ్ళా స్ట్రగుల్ చేస్తారు, మళ్ళా విరామం తీసుకుంటారు. ఓకే, దీన్ని ఏమంటాం సార్ అంటే స్ట్రగుల్ ట్రస్ స్ట్రగుల్ అంటాం. అంటే ఉద్యమము విశ్రాంతి, ఉద్యమము విశ్రాంతి. ఎందుకు ఈ విధంగా చేయగలిగాడు మహాత్మా గాంధీ? ఎందుకు చేశాడు సార్ అంటే, ఎవరైనా ఒక ఉద్యమం చేసేటప్పుడు కంటిన్యూస్గా ఉద్యమం చేస్తే, మన ఉద్యమం చేసేది ఎవరు? బిలియనీర్స్, అంబానీ, అదాని కాదు. బడుగు బలహీన వర్గాలు, పేద కుటుంబీకులు, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ధర్నాకు కూర్చుంటే నువ్వు 10 రోజులు ధర్నాకు రా అంటే రాడు. ఒక రోజు రమ్మంటే వస్తాడు, ధర్నా చేస్తాడు, ఒక 2 రోజులు తన కూలి పని తను చేసుకుంటాడు. మళ్ళా ఈ యొక్క గ్యాప్లో ఆయన చైతన్యపరచడం అంటే ఎడ్యుకేట్ చేయడానికి. అందుకోసం మీరు గమనించండి, మహాత్మా గాంధీది let's say 1920 నుంచి స్టార్ట్ అయితే 1947లో సారీ మనకి quit India movement, okay, quit India movement ఎప్పుడైతే వస్తుందో, ఓకే, క్విట్ ఇండియా మూమెంట్ ఎప్పుడైతే వస్తుందో దీన్నే లీడర్లెస్ మూమెంట్ అని అంటాం. దీన్ని ఏమంటున్నాం? లీడర్లెస్ మూమెంట్ అని అంటున్నాం. 1947లో మనకి స్వతంత్రం రావడానికి మేజర్ కారణం మహాత్మా గాంధీ అని ఎందుకు అంటున్నాం సార్ అంటే, ఈ strategy struggle truce struggle, struggle truce struggle, struggle truce struggle. Sir ఈ సొసైటీలో మీరు హిస్టరీ మాకెందుకు చెప్తున్నారు సార్? చెప్పాలి, ఎందుకంటే మీరు న్యూస్ పేపర్లో చదువుతున్నప్పుడు ఉద్యమాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు నార్త్ ఈస్ట్ స్టేట్లో ఈరోజు మనం చూసినట్లయితే నార్త్ ఈస్ట్ స్టేట్లో గొడవ జరుగుతుందా? నాగాస్కి మీటీస్కి గొడవ జరుగుతుందా? మిజోరంలో జరుగుతుందా లేదా? మరి ఆ ఉద్యమం, ఆ గొడవ ఎందుకు జరుగుతుంది నీకు తెలియాలి, అర్థమవుతుందా? ఆ గొడవ ఎందుకు జరుగుతుంది, ఆ గొడవకు మూలాలు ఏంటి, రేపు పొద్దున ఎగ్జామ్లో అడుగుతాడు. ఎందుకు? మనకి తెగ అనేది కూడా భారతదేశ నిర్మాణంలో భాగమే. తెగ అనేది భారతదేశ నిర్మాణంలో ఒక భాగమే. మరి తెగ వాళ్ళు ట్రైబ్స్ కొట్టుకుంటున్నప్పుడు, మరి అది నీ ప్రాబ్లం కాదా? నీ ప్రాబ్లమే కదా. అంటే సిలబస్లో ఇచ్చిందే ఏదో కోచింగ్ ఇన్స్టిట్యూషన్ మెటీరియల్ తీసుకుంటాను, బట్టి పడతాను, నేను ఎగ్జామ్కి వెళ్తాను, రాస్తాను, పాస్ అవుతాను. నువ్వైతే పాస్ అవుతావు రాబాయ్, కానీ నువ్వు పాస్ అయిన తర్వాత సొసైటీని ఏమి ఇవ్వగలుగుతావు, నువ్వు సొసైటీకి నువ్వు ఏమి ఇవ్వగలుగుతావు అనేది నువ్వు చూసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు నీకేమర్థమైంది? ప్రతి సమాజంలో నిర్మితి ఉంటుంది, ఆ నిర్మాణంలో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల్లో ఉద్యమాలు వస్తాయి. ఈ యొక్క ఉద్యమాలు వచ్చినప్పుడు ఓకే, వాళ్ళలో ఈ యొక్క ఇంటలెక్చువల్స్ ఏం చేస్తారు? చైతన్యం తీసుకొస్తారు. ఇలా చైతన్యం తీసుకురావడం ద్వారా ఒత్తిడి, ఓకే, వీటిని ప్రెషర్ గ్రూప్స్ అంటాము. ఓకే, ఈ యొక్క సంఘాలు ఏం చేస్తాయంటే విధి విధానాల రూపకల్పనలో వీళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టు ఓకే విధి విధానాలు తయారు చేస్తారు. ఆ విధి విధానాలనే మనము పాలసీస్ అంటాము, స్కీమ్స్ అంటాము. ఆ పాలసీస్ అండ్ స్కీమ్స్ కూడా చదువుతాము. Okay, so this is all about the society అండి. This is all about the society. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే let's say ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఇదంతా మీకు చెప్పాను కదా, ఇదంతా మీకు చెప్పాను, మరి నీకు తెలియాలి కదా ఎగ్జాంపుల్ ఏంటి ఎలా అని చెప్పేసి నీకైతే తెలియాలి కదా. ఆ ఏంటి ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఏంటి ఎలా అనేది మనం చూద్దాం. ఇప్పుడు నేనేం చేస్తానంటే సార్, ఇప్పుడు ఇక్కడ రాద్దాము. స్ట్రక్చర్ అని చెప్పేసి చెప్పాను. స్ట్రక్చర్ అనేది నిర్మాణం అనేది చెప్పాను. ఓకే, నిర్మాణం, నిర్మితి అనేది చెప్పాను. ఈ స్ట్రక్చర్లో ఏమొచ్చిందని చెప్పాను? ప్రాబ్లం వచ్చిందని చెప్పాను. ప్రాబ్లం వచ్చిందని చెప్పాను. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమొస్తుందని చెప్పాను? మూమెంట్ వస్తుందని చెప్తున్నాను.
మూమెంట్స్ వస్తాయని చెప్తున్నాను. ప్రాబ్లం అంటే ఏంటి? సమస్యలు వస్తున్నాయని చెప్తున్నాను. ఈ మూమెంట్ అంటే ఏంటి? ఉద్యమాలు వస్తాయని చెప్తాను. ఉద్యమాలు. ఈ యొక్క ఉద్యమాలు వచ్చినప్పుడు ఎవరి మీద ప్రెజర్ క్రియేట్ అవుతుంది? గవర్నమెంట్ మీద ప్రెజర్ క్రియేట్ అవుతుంది కాబట్టి, గవర్నమెంట్ మీద ప్రెజర్ క్రియేట్ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ పాలసీస్ తయారు చేస్తుంది. ఓకే, ఈ యొక్క గవర్నమెంట్ పాలసీస్ తయారు చేస్తుంది. ఇప్పుడు మనము ఏం తీసుకుందాం చెప్పండి? ఏం తీసుకుందాం? Let's say గ్రామీణం, మన ఫస్ట్ ఇండియా యొక్క స్ట్రక్చర్ ఏంటో చూద్దాం. ఓకే, ఇండియా యొక్క స్ట్రక్చర్ ఏంటో చూద్దాం. మనకి భిన్నత్వంలో ఏకత్వం. ఓకే, భిన్నత్వంలో ఏకత్వం అనేది మన నిర్మాణం, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో జాతులు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ కలగలుపుకొని ఉన్నాం కాబట్టి మన ఇండియా అనేది అంత గొప్ప దేశమైంది. ఓకే, దాని తర్వాత భిన్నత్వంలో ఏకత్వం తర్వాత మన దగ్గర మన యొక్క స్ట్రక్చర్ ఏంటంటే, ఓకే, చాలా ఇంకెక్కువ ఉన్నాయి. మతం ఉంది మన దగ్గర, కులాలు ఉన్నాయి మన దగ్గర. ఓకే, కులాలు ఉన్నాయి. దాని తర్వాత మనది ఏంటి సార్ అంటే పితృస్వామ్యక వ్యవస్థ. ఈ పితృస్వామ్యక వ్యవస్థ వల్ల ఏమవుతుంది సార్ అంటే ఎక్కువ మహిళలపై హింసలు జరుగుతున్నాయి, మహిళలపై హింసలు జరుగుతున్నాయి. కులతత్వం వల్ల ఏమవుతుంది? కులాల వల్ల కులతత్వం వస్తుంది, కులతత్వం వస్తుంది. మతం వల్ల ఏమొస్తుంది? మతతత్వం వస్తుంది, మతతత్వం వస్తుంది. దీంతో పాటు మహిళలపై హింస కూడా వస్తుంది. దీంతో పాటు ఏంటి మనది, మన భారతదేశ నిర్మాణం ఏ విధంగా ఉంది? గ్రామీణ ప్రాంతం. ఓకే, గ్రామీణ ప్రాంతం. దీనివల్ల ఏమైంది? అగ్రికల్చర్, వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడతాం. వ్యవసాయాధారిత సమాజం మనది, వ్యవసాయాధారిత. దాని తర్వాత మన దగ్గర ఎవరు ఎక్కువ ఉన్నారు? ట్రైబ్స్, తెగ ఎక్కువ ఉన్నారు, ట్రైబ్స్ తెగ ఎక్కువ ఉన్నారు. ఓకే, వీరికి వచ్చే సమస్యలు. దీని తర్వాత మన దగ్గర ఇంకేముంది సార్ అంటే ఇంకేముంది? మతం ఉంది మన దగ్గర, మతం ఉంది చెప్పేశాను కదా. దాని తర్వాత జాతి. మన దగ్గర చాలా జాతులు ఉన్నాయండి. ఈ జాతులు ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది మనం మళ్ళీ బ్రీఫ్ డిస్కషన్లో నేర్చుకుంటూ ఉంటాం. ఈ యొక్క డిఫరెంట్ జాతులు ఉన్నాయి, అందుకోసమే మనకి ఎత్తు అంటే దీన్నే మనం పొడవు అంటున్నాం, రంగు, ఓకే, మనుషుల్లో డిఫరెన్సెస్ మనం చూస్తూ ఉంటాం. సో ఇది స్ట్రక్చర్ అండి, ఇది ఒక స్ట్రక్చర్. ఓకే, ఈ స్ట్రక్చర్ లోపల నన్ను ఏం తీసుకోమంటారు చెప్పండి? ఓకే, కులము అనేది తీసుకోనా? కులము అనేది తీసుకోమంటారా? సో ఈ కులము ద్వారా కులతత్వం వచ్చింది. కులతత్వం అంటే ఏంటి? ఒక కులం పట్ల ప్రేమ, బాగా గమనించాలి మీరు, ఒక కులం పట్ల ప్రేమ, ఇంకొక కులం పట్ల ద్వేషము. ఒక కులం పట్ల ప్రేమ, ఒక కులం పట్ల ద్వేషము ఉండడం ద్వారా అసమానతలు ఏర్పడతాయి. ఏం ఏర్పడ్డాయి? అసమానతలు. అసమానతలు ఏర్పడతాయి. ఏ విధంగా అసమానతలు ఏర్పడతాయి? ఏ విధంగా ఏర్పడతాయి అంటే, నేను ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని అనుకోండి, నేను ఒక ముఖ్యమంత్రిని అనుకోండి. అనుకున్నప్పుడు ప్రేమ, ఎవరి మీద ప్రేమ? నా మీద ప్రేమ ఉంది కాబట్టి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని వెసులుబాటులన్నీ నేనే ఉంచుకొని వేరే కులానికి ఇవ్వను, లేదా ఈ కులం మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటా కాబట్టి వీళ్ళని ద్వేషిస్తా కాబట్టి ఏమవుతుంది? అన్టచబిలిటీ అంటే ఏంటి? అస్పృశ్యత. అన్టచబిలిటీ అంటే ఏంటండి? అస్పృశ్యత. ఈ అస్పృశ్యత వల్ల సమాజం చాలా కుంటుపడుతుంది, సమాజము చాలా కుంటుపడుతుంది. ఈ విధంగా కుంటుపడుతుంది కాబట్టి, ఓకే, కుంటుపడుతుంది కాబట్టి మనకేమొచ్చాయి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చిందా లేదా అండి? Okay, SC ST atrocities act వచ్చిందా లేదా? సో నీకు ఇవి జరుగుతున్నంటే ఏంటి ఇక్కడ ప్రాబ్లము? కులతత్వం ప్రాబ్లం కాబట్టి మనకి చాలా మూమెంట్స్, కులానికి డిఫరెంట్ డిఫరెంట్ మూమెంట్స్ వచ్చాయి. ఓకే, ఈ యొక్క డిఫరెంట్ డిఫరెంట్ మూమెంట్స్ నుంచి మనకి ఏం తీసుకొచ్చాం? గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొచ్చింది. ఆ పాలసీ ఏంటి? SC ST atrocities act. Okay, SC ST atrocities act వచ్చింది. సో ఇప్పుడు నీకు అర్థమైందా అంటే మనము ఏ విధంగా చదవబోతున్నాము, నీకు ఏ విధంగా చదవబోతున్నామని తెలుస్తుంది అంటే నువ్వు వీటన్నిటి గురించి అర్థం చేసుకోవాలి. వీటి గురించి నువ్వు బాగా అర్థం చేసుకుంటే, వినిపిస్తుందా? వీటి గురించి నువ్వు బాగా అర్థం చేసుకుంటే వాటిలో సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మూమెంట్ ఎవరు తీసుకొచ్చారు, ఏ డేట్ని తీసుకొచ్చారు, దానికి సరిపడే చట్టం ఏముంది, ఓకే, ఇవన్నీ మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ దాకా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ నీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి పాస్ చేసుకొని రివైండ్ చేసుకో. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే పాలసీ ఫ్రేమ్వర్క్ చేయడానికి బ్యూరోక్రేట్స్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరైతే మనకి టాప్ లెవెల్లో ఉండి పాలసీస్ ఫ్రేమ్వర్క్ చేస్తారో రాష్ట్రంలోనూ దేశంలోనూ, వాళ్ళు ఈ సమస్య ఏంది, ఆ సమస్యానికి సత్వర సమాధానం ఏంటి లేదా దీర్ఘకాలిక సమాధానాలు ఏంటి అనే వాటి మీద ఆలోచించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. అర్థమవుతుందండి మీకు? సో ఇప్పుడు మనము ఇన్డెప్త్గా టాపిక్ లోపుకి వెళ్ళిపోతాము. సో ఇది నీ బుర్రలో కూర్చుని ఉంటే నేను చెప్పేదంతా నీళ్లు తాగినంత సులువుగా నీకు అర్థమైపోతూ ఉంటుంది. ఓకే.
ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారా? మీ ఉద్యోగ సాధనకు బాటలు వేస్తూ yes & yes publications రాష్ట్రంలోనే అగ్రగణ్యులైన ఫ్యాకల్టీచే 100% అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసులను అతి తక్కువ ధరకే అందిస్తోంది. మరెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే yes & yes publication app ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ ని ఉద్యోగం సాధించే దిశగా కొనసాగించండి. మీ ఉద్యోగమే మా లక్ష్యం. మీ yes & yes publications. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers 8070555777 and 9032064822.